నమస్తే, SR7 TV news కి స్వాగతం. హెల్మెట్ ధరించండి, సురక్షితంగా మీ గమ్యాన్ని చేరుకోండి. రోడ్డు భద్రతపై సంబంధిత అధికారులు వాహనదారులకు ఇచ్చే అవగాహనను పాటించకపోవడం వల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయి. Traffic circle inspector Kullayappa. Annamayya జిల్లా రాయచోటి వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించక ప్రమాదాలకు గురి కావడం సర్వసాధారణమైపోయింది. హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపకపోవడం, మద్యం సేవించి వాహనాన్ని డ్రైవ్ చేయడం లాంటి తప్పిదాల వల్లనే వాహనదారులు ప్రమాదాలకు గురి కావడం జరుగుతుంది. ప్రమాదాల నివారణగా వాహన చోదకులకు అవగాహనగా రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కుల్లాయప్ప తెలియజేస్తూ, జిల్లా ఎస్పీ ధీరజ్ ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూసేందుకు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి వాహనాలను చిన్నపిల్లలు డ్రైవ్ చేయకుండా చూస్తున్నామని, అలాగే చిన్నపిల్లలతో పాటు వారి తల్లిదండ్రులకు కూడా రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వడం తల్లిదండ్రుల తప్పిదంగా భావించి వారిపై కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నామని, అలాగే పట్టణంలో ప్రధాన కూడళ్లలో వాహనాలు రద్దీగా ఉన్న ప్రాంతంలో వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పిస్తున్నామని, పాఠశాలలో కళాశాలలో విద్యార్థులకు డ్రైవింగ్పై అవగాహన, అతివేగంగా వాహనాలు డ్రైవ్ చేయరాదని, వాహనానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలని, లైసెన్స్ కలిగి ఉండాలని, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, త్రిబుల్ రైడింగ్ చేయరాదని నిబంధనలు ఉల్లంఘించిన వారికి తెలియజేస్తున్నామని, అలాగే ఆటోల్లో పరిమితికి మించి ప్రయాణికులను వేయకూడదని, మద్యం సేవించి వాహనాన్ని డ్రైవ్ చేయకూడదని, నిబంధనలు ఉల్లంఘించిన వారికి జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మానవుని మనిషి యొక్క జీవితం, ప్రాణాలు అనేటువంటివి చాలా విలువైనటువంటివి. మరి ఇంటి నుంచి బయట పోయినప్పటి నుంచి కూడా సక్రమంగా వస్తాడు ఇంటికి అనేటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితులు మన ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులు. మరి ఇలాంటి పరిస్థితులలో మరి ప్రమాదాలు కూడా వాహనదారులు అయితేనేమి, అలాగే పాదచారులు అయితేనేమి, వాహనాలు ఎక్కువ రద్దీ కావడం వల్ల, అలాగే నిబంధనలు పాటించకుండా వాహనదారులు డ్రైవ్ చేయడం వల్ల, అలాగే ఎక్కువగా కూడా ఈ మధ్య కాలంలో డ్రంక్ అండ్ డ్రైవ్ అనేటువంటిది కూడా ఎక్కువగా చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఫిట్నెస్ లేని డ్రైవర్లు మరి బస్సులో ప్రయాణికుల బస్సులు తోలేటువంటి పరిస్థితులలో ఎన్నో ప్రమాదాలు కూడా జరిగి చాలా ప్రాణ నష్టాలు కూడా జరుగుతున్నాయి. ఇలాంటి సందర్భంలో మన అన్నమయ్య జిల్లా రాయచోటి ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారితో మరి వాహనదారులు అయితేనేమి, ప్రయాణికులు అయితేనేమి ఎలాంటి మరి నిబంధనలు పాటించాలి అనేటువంటిది మనం ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి ఈ మధ్యకాలంలో ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. మరి టూ వీలర్స్ వాళ్ళు కూడా త్రిబుల్ రైడింగ్ చేయడం, అలాగే మరి ఎక్కువగా మద్యం సేవించి తోలడం వల్ల యువకులు ఎక్కువగా ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితులలో మీరు మరి వీళ్ళందరికీ కూడా, వాహనదారులందరికీ కూడా మీరు ఇచ్చేటువంటి సందేశం సార్.
నమస్కారం అండి.
నమస్తే సార్. ఇంకా కొంచెం దగ్గర రండి సార్.
నా పేరు కులాయప్ప, రాయచోటి ట్రాఫిక్ సిఐగా పనిచేస్తున్నాను. మా అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతినిత్యం మేము జిల్లాలో ఈ రోడ్డు ప్రమాద నివారణకు సంబంధించి ఎస్పెషల్లీ సార్ గారు మైనర్ డ్రైవింగ్ మీద బాగా ఫోకస్ చేయమని చెప్తున్నారు. ప్రతిరోజు ఈ మైనర్ పిల్లల్ని తీసుకురావడము, తర్వాత అదేవిధంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్ని మనం ఇక్కడ స్పెషల్గా మన పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఒక సెమినార్ హాల్ లాగా ఉంది. వాళ్ళకి రోడ్డు భద్రతా నియమాలకు సంబంధించి మనకి సిగ్నల్స్ ఏ విధంగా వెళ్ళాలా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా దాంట్లో భాగస్వాములు చేస్తూ పిల్లలకి బైకులు ఇస్తే వాళ్ళ తదుపరి చర్యలు ఏమేమి జరుగుతాయి, వాళ్ళ వల్ల వాటిని నివారణ కార్యక్రమాలు ఏ విధంగా చేస్తామనేది కూడా చేస్తున్నాము. అదేవిధంగా మాకు సీనియర్ ఆఫీసర్స్ దగ్గర నుండి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాలి. వాహనదారులు అయితేనేమి, తర్వాత ఈ ఆటో డ్రైవర్లు కావచ్చు, తర్వాత ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా అవగాహన కల్పిస్తున్నాం. స్కూల్స్, కాలేజెస్కి వెళ్ళేసి ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, రోడ్డు భద్రతా నియమాలకు సంబంధించి కంటిన్యూస్ ప్రాసెస్. మేము దీనికి సంబంధించి ప్రతిరోజు నిత్యం ఏదో ఒక కాలేజీకి వెళ్ళడం కానీ అవగాహన కార్యక్రమాలు కంటిన్యూగా చేస్తున్నాము. సెకండరీ ఎన్ఫోర్స్మెంట్, అవగాహన కల్పించిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా వీళ్ళు ఏదైతే మనకి వైలేషన్స్ చేస్తున్నారో, ఈ మైనర్ రైడింగ్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, అదేవిధంగా ఈ ట్రిపుల్ రైడ్ కావచ్చు, ఓవర్ స్పీడ్ కావచ్చు, వీటన్నిటికీ కూడా మనకి ఎంవీ యాక్ట్ పరిధిలోకి ఏదైతే వస్తాయో అవన్నీ కూడా వాళ్ళకి వైలేషన్ చేసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చలనాలు విధించడం జరుగుతుంది. అదేవిధంగా మనకున్న ప్రొవిజన్స్లో సార్ వాళ్ళ దగ్గర నుండి కూడా చలానాస్ వేయడంతో పాటు మనం ఎప్పుడైతే వాళ్ళతో రియలైజేషన్ చేయిస్తామో వాళ్ళకి కొద్దిగా డిటరెన్స్ అనేది ఉంటుంది అనేది ఆఫీసర్ల యొక్క అభిప్రాయము. సో ఫైన్లు వేయడంతో పాటు, ఎందుకంటే ఫైన్లు 1, 2 అట్లా వేస్తూ పోయినా కూడా వాళ్ళకు కొద్దిగా నెగ్లిజెన్స్ అనేది ఉంటుంది.
అవును
సో ఎప్పుడైతే వాళ్ళు చేసిన తప్పుకి ఇది పనిష్మెంట్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుండి మనం రియలైజేషన్ చేయిస్తామో ఇన్స్టెంట్గా వాళ్ళు కూడా ఆ తప్పును తెలుసుకుని నెక్స్ట్ టైం చేయకుండా ఉంటారు. అదొకటి. తర్వాత నిన్న మాకు అడిషనల్ డీజీ గారి కాన్ఫరెన్స్ కూడా ఒకటి జరిగింది. దాంట్లో సార్ వాళ్ళు చెప్పడం కూడా ఈ తర్వాత రెగ్యులర్గా ఈ ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లోను తర్వాత చలనాస్ 3, 4 మించి ఉంటాయో కట్టుకోకుండా వీళ్ళన్నింటినీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ను క్యాన్సిలేషన్ ఏమంటారు మన క్యాన్సిలేషన్ కావచ్చు, లేదంటే సస్పెన్షన్ కావచ్చు, ఆర్టీఓ వాళ్ళకి రాయమని చెప్తున్నారు. సో అది కూడా పరిశీలనలో ఉంది. ఈ రోజు నుండి మేము ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. గతంలో ఏదైతే ఈ మధ్యకాలంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ చలానాస్ ఎక్కువ ఉండి బైక్లు ఏదైనా సీజ్ అయిన పక్షంలో ఇటువంటి వాటి అన్నీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ సస్పెన్షన్ రాయమని చెప్పేసి మా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్. సో తర్వాత ఇంకా ఇన్ని ప్రికాషన్స్ తీసుకున్నా కూడా జరిగినాయి అంటే ప్రతి యాక్సిడెంట్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ యాక్సిడెంట్ జరగడానికి కారణం ఏమి, ప్రతి క్రైమ్ సీన్ విజిట్ చేయడము, అక్కడ యాక్సిడెంట్ జరిగిన స్పాట్లో మనకి ఆ యాక్సిడెంట్ ఏ రకంగా జరిగింది, దానిలో రైడర్ యొక్క లోపమా లేదంటే తోలినట్టు అటువంటి పెద్ద ఆపోజిట్లో వచ్చిన పెద్ద వెహికల్ ఏదైనా దానిలో లోపమా, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యమా అనేది ప్రతి ఒక్కటి కూడా అవగాహన చేసుకుని సంబంధిత ఆర్ఎన్బి కావచ్చు, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, నేషనల్ హైవే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి సబ్సిక్వెంట్గా లెటర్లు కూడా పెట్టడం జరుగుతుంది. ఇట్లా నేను వచ్చిన తర్వాత ప్రతి ఒక్క కేసులో కూడా అట్లా లెటర్లు పెట్టి ఎక్కడైతే కరెక్షన్స్ చేయాలో మనము రోడ్ ఇంజనీరింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, కొన్నిసార్లు లైటింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అన్ని జాగ్రత్త ప్రమాణాలు తీసుకున్న తర్వాత మనం రోడ్ యాక్సిడెంట్స్ని రిడక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇప్పుడు మన స్టేట్లో కూడా ఫ్యాటల్ అంటే డెత్ జరిగిన కేసెస్లో మన జిల్లా 6వ స్థానంలో ఉందని చెప్పేసి సార్ వాళ్ళు నిన్న చెప్పడం జరిగింది. సో మ్యాక్సిమం ఈ డెత్స్ అవాయిడ్ చేయగలిగితే మనం ప్రమాదరహిత జిల్లాగా మనం చేయడానికి అవకాశం ఉంటుంది.
జిల్లాగా.
Thank you.
Sir, ఇప్పుడు ఎక్కువగా యువతే యాక్సిడెంట్లకు గురి కావడం కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా మత్తు పదార్థాలు కానీ మద్యపానం సేవించి కానీ కూడా ఎక్కువగా తోలడం జరుగుతూ ఉంది బైక్లో. మరి దీనిపైన కూడా మీరు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు సార్?
యువత ఎక్కువగా బైకులు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది వాళ్ళ తల్లిదండ్రులు. పిల్లలు అడుగుతున్నారు కానీ మీరు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా ప్లాట్ఫామ్స్ చూసింటారు. పిల్లలు ఏదో మెహర్బానికి లేదంటే మేము ఈ పని చెయ్యము, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము, మాకు బండి తీస్తేనే కాలేజీకి వెళ్తాము, అక్కడికి వెళ్తామని చెప్పడము. So first of all parents మన పిల్లాడికి ఇటువంటి లైసెన్స్ లేకపోయినా కానీ బైకులు తీసేయడం వాడికి ఎంతవరకు సమంజసము అనేది వాళ్ళు బేరీజ్ వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ పిల్లల చావు వాళ్ళే కొని తెచ్చిచ్చినట్లు అవుతుంది. మంచి మంచి బైకులు తీసేయడము. గతంలో ఎంతోమంది వాళ్ళు ప్రయోజకులు అయిన తర్వాతనే వాహనాలు పర్చేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు చదువుకునే టైంలోనే మాకు వాళ్ళ యొక్క ఉత్సాహం కావచ్చు, వాళ్ళ యొక్క ఉల్లాసానికి కావచ్చు, ఏదో సరదా కోసం తల్లిదండ్రులు తీసిస్తే రేపు పొద్దున్న దాని యొక్క పర్యవసనాలు వాళ్ళు అనుభవిస్తారు. సో మ్యాక్సిమం మేమైతే మైనర్ డ్రైవింగు ప్రతిరోజు క్రమం తప్పకుండా మినిమం 10 మందినైనా తీసుకొచ్చి స్టేషన్కి తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్తో పాటే అవగాహన కల్పిస్తున్నాం. వాళ్ళు చేస్తున్నది తప్పు, దీనివల్ల సమాజానికి వాళ్ళ వల్ల కావచ్చు, లేదంటే వాళ్ళకైనా కావచ్చు, ఇద్దరికీ ప్రమాదమే మైనర్ బైకులు తోలడం వల్ల. సో వాళ్ళకి ఇటువంటి చేయడం తప్పు అని చెప్పేసి వాళ్ళకి మనకి లీగల్గా ఏదైతే మనకి వాళ్ళకి ఫైన్ ఉందో దాన్ని ఇంపోజ్ చేయించి వాళ్ళ తల్లిదండ్రులకి క్లియర్ కట్గా చెప్పి దీని పట్ల అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్లస్ ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు స్కూల్ బస్సులు కూడా ఎక్కువగా ప్రమాదాలకు కూడా గురి కావడం జరుగుతూ ఉన్నాయి. మరి ఈ వీళ్ళకు, ఈ స్కూల్ బస్సుల డ్రైవర్లకు కానీ యాజమాన్యానికి కానీ మీరు ఏదైనా అవగాహన కార్యక్రమాలు ఏమైనా ఇవ్వడం జరుగుతుంది?
మేము తరచుగా కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ వెళ్ళినప్పుడు క్లాసెస్లో మాకి స్టేట్ గవర్నమెంట్ నుండి వచ్చిన కొన్ని వీడియోస్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాలేజెస్లో కావచ్చు, స్కూల్లో కావచ్చు. ఆ వీడియోస్ పూర్తిగా అవగాహన కలిగి ఉండటానికి పిల్లలకి కావచ్చు, టీచర్లకు కావచ్చు, వాళ్ళ ద్వారా సొసైటీకి ఇంకొక 10 మందికి చెప్పడానికి ఈ అవగాహన కల్పించడంతో పాటు సబ్సీక్వెంట్గా మేమైతే కాలేజీలు విజిట్ చేసింటాము. వాళ్ళకి సంబంధిత కాలేజీ యొక్క వెహికల్స్ లిస్టు మనం ఆర్టీఓ ఆఫీస్ నుండి కూడా తెప్పించుకోవడం జరిగింది. జాయింట్ ఇన్స్పెక్షన్స్ కూడా గతంలో చేశాము. ఇంకా ప్రతి కాలేజ్ కూడా విజిట్ చేసినప్పుడు ఆ వెహికల్స్ వాళ్ళ దగ్గర ఉన్న డేటాలో డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, వాళ్ళ యొక్క డ్రైవర్లకి ఆ వెహికల్ ఫిట్నెస్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము తప్పకుండా వెరిఫై చేస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకి డ్రైవర్స్కి కూడా అక్కడే కాలేజు ప్రెమిసెస్లోనే వాళ్ళకి కూడా చెప్తున్నాం, పిల్లల యొక్క భవిష్యత్తు వాళ్ళ మీద ఉంటుంది కాబట్టి, అంటే తీసుకెళ్ళేటప్పుడు కానీ ఇంటికి మరి రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు కానీ వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండి గమ్యాన్ని చేకూర్చి ప్రమాదాలకు నివారణగా వాళ్ళ వంతు కృషి చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మన ఈ జిల్లా కేంద్రం అయినప్పటి నుంచి కూడా వాహనాల రద్దీ ఎక్కువైంది. కానీ మన ప్రధాన కూడళ్ళలో కూడా డెవలప్మెంట్ అనేది లేదు, రహదారులు కూడా. అలాగే సిగ్నల్స్ కూడా ఒక్కొక్కసారి సక్రమంగా పనిచేయవు. మరి వాహనదారులు కూడా నిబంధనలు కూడా పాటించకుండా కూడా పోయేవాళ్ళు చాలామంది అయినారు. మరి ఈ రహదారులు కానీ ఇవన్నీ కూడా మనకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా డెవలప్మెంట్ కార్యక్రమాలపైన కూడా మీరు ఏమైనా సలహాలు ఇవ్వడం కానీ జరిగిందా?
గతంలో ఇప్పుడు మనకి సిగ్నల్స్ ఈ శివాలయం సర్కిల్ కావచ్చు, టానా, బంగ్లా ఏరియాలో కొన్నిసార్లు అవి ఫంక్షనింగ్లో లేనప్పుడు మున్సిపల్ అథారిటీస్ ద్వారా మనం దాన్ని రెక్టిఫై చేయించాము. అదేవిధంగా రీసెంట్గా నేను వచ్చిన తర్వాతనే ఎక్కడైతే సిగ్నల్స్ ఉన్నాయో ప్రతి చోట కూడా మనము ఈ రంబుల్ స్ట్రిప్స్, అంటే వెహికల్స్ వేగంగా వచ్చి మన సిగ్నల్స్ దగ్గర స్టాప్ అంటే స్లో డౌన్ అవ్వడానికి రంబుల్ స్ట్రిప్స్, అదేవిధంగా ఈ పాదచారుల కోసము జీబ్రా క్రాసింగ్ ఎక్స్క్లూజివ్గా ఇచ్చాము. మనకి వాళ్ళతో నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడేసి శివాలయం కావచ్చు, మీరు చూస్తే శివాలయము, బంగ్లా, ఠాణా ప్రతి ప్లేస్లో కూడా ఏమంటే ప్రజలకి ఇంకా అవగాహన రాహిత్యం ఉండడంతో మనం దాని జీబ్రా క్రాసింగ్కి బిఫోరే ఆగాలనేది కొద్దిగా ఉంది. వాళ్ళ పట్ల అవగాహన క్రియేట్ చేయాల్సి ఉంది. ప్రతి సిగ్నల్స్ దగ్గర కూడా మనం ఇంకా ఈ పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ పెట్టేసి ఆ జీబ్రా క్రాసింగ్ క్రాస్ చేయకూడదని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇప్పుడు బంగ్లా దగ్గర తీసుకునేసరికి అక్కడ స్టాచ్యూ అనేది కొంచెము సర్కిల్లో బస్సులు కానీ అవి తిప్పుకోవడానికి కొద్దిగా ప్రాబ్లంగా ఉంటే వాళ్ళకి మున్సిపల్ అథారిటీ వాళ్ళు కూడా లెటర్ అడ్రస్ చేశాము. వాళ్ళకు దాని పట్ల పొలిటికల్గా కూడా ఒకసారి డిస్కషన్ చేసుకొని ఎంత మేరకు అది అవసరం అవుతుంది, దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలి. మన టానా జంక్షన్లో కూడా గతంలో పోలిస్తే ఇప్పుడున్న రోడ్లు అన్నీ కూడా 20-30 ఏళ్ళ కింద అప్పట్లో వేసినవి కూడా ఇప్పుడున్న జనాభా రీత్యా, వాహనాల రీత్యా రద్దీ పెరిగిపోయింది కాబట్టి సంబంధిత అధికారులు కూడా దాని పట్ల కొంచెం చొరవ చూసేసి రోడ్డు వైడనింగ్ చేసుకోగలిగితే మనకి ఫ్రీ యాక్సెస్ అనేది ఉంటుంది.
మీరు చివరిగా మీరు వాహనదారులకు ఇచ్చేటువంటి సందేశం sir?
Safe drive, stay with your family happily.
Okay, thank you.